గుండెక్కన్నో ఉంటే మందెక్కన్నో వేసే డాక్టర్లు నర్సుల ముచ్చట్లు మస్తుగా చూసినాం ఇదివరకు. కానీ హిస్టరీలో ఫస్ట్ టైం అనుకుంటా పలిగిపోయిన ప్లాస్టిక్ వస్తువులను అతకబెట్టే ఫెవిక్విక్లతోటి దెబ్బలను అతకబెడుతున్నారన్న ముచ్చట చూసుడైతే. కర్ణాటక రాష్ట్రం హవేరి జిల్లా అడూర్లో ఉన్న ప్రాథమిక ఆరోగ్య చికిత్స కేంద్రంలో కొలువు చేసే ఈ నర్సు జ్యోతి మేడం గట్టనే ఎత్తుందట ట్రీట్మెంట్. తోటి పోరగాళ్ళతో ఆడుకుంటుంటే చెంపకు పెద్ద దెబ్బే తాకిందట 7 ఏళ్ళకి ఈ పిల్లగానికి. ఇక నెత్తురు గారిపోతుంటే దూది పెట్టి అనగబట్టి దబ్బున దవాఖానకి తీసుకొస్తే డ్యూటీలో ఉన్న ఈ నర్సు మేడం కుట్లేసి ట్రీట్మెంట్ చేసే బదులు 5 రూపాయల ఫెవిక్విక్ పట్టుకొచ్చి చెంప మీద పోసి ఇక ఓరా బిడ్డ అయిపోయింది తక్కువైపోతుంది అని చెప్పి ఇంటికి పంపిందట. అయ్యో అదేంది మేడం అని తల్లిదండ్రులు అడిగితే అది అంతేనయ్యా, డాక్టర్లు నర్సులు మీరా మేమా, అయితే రారి మీరే చేయరు ఎట్లా చేస్తారో, ఏంది నాకే చెప్తున్నారా, ఇంతకు ముందు ఎంతమందికి ఇట్లా చేయలేదు, ఎన్ని ఫెవిక్విక్కులు వాడలేదు అని దవాఖానలో బెదిరించుడే కాకుండా ఇదేంది అని ఇంటికి పోయి అడిగితే గదిరిస్తుంది ఇట్లా. ఇక మేడం మాట్లాడిన ఈ మాటలను వీడియో తీసి పై అధికారులకు ఫిర్యాదు అయ్యారట పిల్లగాని తల్లిదండ్రులు. మరి ఏ నర్సింగ్ కాలేజీలో ట్రైనింగ్ అయిందో మేడం గారు కానీ సబ్జెక్టులో లేని కొత్త ముచ్చటే కనిపెట్టింది.